సరే, ఓకే.
ఈ స్టేట్ది కాకపోతే ఆడ పేరు. వీఆర్ఏ వారసుల ఐక్యత, వీఆర్ఏ వారసుల ఐక్యత. 3297 మంది వీఆర్ఏ వారసులకు వెంటనే. వీఆర్ఏ వారసుల ఐక్యత, వీఆర్ఏ వారసుల ఐక్యత. నేను ఒక 10 సార్లు కలిశాను రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారిని. మేము చూస్తాం, మీ మీద ఒక కమిటీ వేసింది, కమిటీ నిర్ణయం మేరకు మేము 100%గా మీకు న్యాయం చేస్తాం అంటున్నారు తప్ప ఆ కమిటీ నివేదిక ఇచ్చి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 నెలలు కావస్తుంది. మా మీద ఎలాంటి స్పష్టమైన నిర్ణయం లేదు. మొన్నటిదాకా భూభారతి చట్టం అన్నారు. భూభారతి చట్టంలో తప్పకుండా గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తున్నాం, అందులో మీరు ఉంటారు, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది, మీ వారసులను కూడా మేము గుర్తిస్తామని చెప్పి కూడా వాళ్ళు హామీ ఇచ్చారు. కానీ భూభారతి చట్టం ఇంప్లిమెంట్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆల్రెడీ అది గవర్నర్ ఆమోదం పొందింది. ఇప్పటి వరకు కూడా మా వారసుల మీద ఎలాంటి సమస్యల మీద ఎలాంటి పరిష్కారం వాళ్ళు చూపట్లేదు, మాకు ఎలాంటి హామీ కూడా ఇవ్వట్లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి 20 నెలల నుంచి వెళ్ళి మేము పడే ఓపిక, మేము పడే సహనం చాలా ఇప్పటికే మించిపోయింది. మా స్టేట్ వైజ్గా 4000 మంది ఉన్నాము. మేమందరం రోడ్లు ఎక్కుదామని చెప్పి మేము సన్నద్ధమవుతున్నాము. మేము ఒక ఐక్య కార్యాచరణ ప్రకటించుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము రోడ్లు ఎక్కి ధర్నాకు, రాస్తారోకోలకు పిలిపించడానికి మేము సిద్ధమవుతున్నాము. దయచేసి అలాంటి కార్యక్రమాలు చేయక ముందుకే మా వీఆర్ఏ వారసులు 3297 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ విద్యార్హతలకు అనుగుణంగా డిగ్రీ చదివిన వాళ్ళకు జూనియర్ అసిస్టెంట్గా, ఇంటర్ చదివిన వాళ్ళకి రికార్డ్ అసిస్టెంట్గా, 10th చదివిన వాళ్ళకు లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీగా మీరు ఇప్పటికైనా ఆర్డర్స్ ఇచ్చి మా జీవితాలలో ఈ మీ ప్రజాప్రభుత్వంలో మా జీవితాలలో వెలుగు నింపాలని. మేము కూడా నిరుద్యోగులమే, మాకు ఇచ్చినా కూడా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఆల్రెడీ జీవో అనుగుణంగానే మీరు ఇస్తే బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మా అసెంబ్లీ అది మళ్ళీ ఇప్పుడు జరిగే బడ్జెట్ సమావేశాలలో కావచ్చు, లేకపోతే సెక్రటరీ కావచ్చు, సీసీఎల్ కానీ అధిక మొత్తంలో 4000 కుటుంబాల తరఫున మేము ముట్టడి కార్యక్రమానికి పిలుపునిస్తాం. రాబోయే రోజుల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.